భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను అవమానించిన కాంగ్రెస్ మాజీ కౌన్సిలర్ను వెంటనే శిక్షించాలని దళిత సంఘాల నాయకులు డిమాండ్ చేశారు సిద్దిపేట జిల్లా ఉస్నాబాద్ పట్టణంలో శుక్రవారం రోజున బంజారులు వారు నిర్వహించుకున్న కార్యక్రమంలో భాగంగా కాంగ్రెస్ మాజీ కౌన్సిలర్ పూలదండ వేసే క్రమంలో చెప్పులతో అంబేద్కర్కు పూలదండ వేయడం జరిగిందని దళిత సంఘాల జేఏసీ నాయకుడు బత్తుల చంద్రమూలి తెలిపారు అయితే ఇది పొరపాటున జరిగిందా లేక కావాలనే జరిగిందా అని ప్రజల్లో గుసగుసలాడుతున్నాయి భారతదేశంలోని అందరికీ సమాన హక్కులు కల్పించిన గొప్ప నాయకుడిని అవమానించడం బాధాకరమన్నారు అంతేకాకుండా సమాజంలో రోజు రోజుకు విలువలు పడిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు ఆ నాయకురాలు వెంటనే అంబేద్కర్ సాక్షి క్షమాపణ చెప్పాలని లేని పక్షంలో దళిత సంఘాల ఆధ్వర్యంలో భారీ ఎత్తున నిరసనలు దీక్షలు ర్యాలీలు చేపడతామని తెలియజేశారు అలాగే మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ విషయంలో కలగజేసుకొని జరిగిన విషయంపై చర్చించి సమస్య పెద్దది కాకుండా ఆ మాజీ కౌన్సిలర్పై పార్టీ పరంగా చర్యలు తీసుకోవాలని దళిత సంఘాల జేఏసీ నాయకుడు తరఫున డిమాండ్ చేశారు సంబంధించినటువంటి ఒక ప్రోగ్రామ్లో మాజీ కౌన్సిలర్ కాంగ్రెస్ కౌన్సిలర్ చెప్పులేసుకొని పూలమాల వేసి జాతిని అవమానపరిచే విధంగా ఆమె తీరు ఇబ్బందికరంగా ఉంది కావున వాళ్ళ బంజారా సంఘం తరఫున వాళ్ళు చేమాపణ చెప్పాలని చెప్పి మేము అంబేద్కర్ సంఘాలు తంత సంఘాల తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం విగ్రహానికి చెప్పులేసుకొని దండ వేస్తే అది బాధాకరము దీన్ని బీజేపీ పార్టీ తరఫున ఖండిస్తున్నాం భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి కాంగ్రెస్ మాజీ కౌన్సిలర్ విజక్క గారు ఎస్టీ సాక్షేమ పథకాలు వచ్చాయని మంత్రి గారికి మరియు ముఖ్యమంత్రి గారికి పాలం చేసుకుంటూ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేస్తూ మరి ఆమె ఒక ఐదు సంవత్సరాలు ఇస్లాబాద్ పట్టణంలో ఒక కౌన్సిలర్గా ఉండి కనీసం భారత రాజ్యాంగం విలువదలకుండా భారతదేశంలో ఉన్నతమైనటువంటి మరి చదువునటువంటి గొప్ప వ్యక్తి ఈ భారతదేశంలో భారత రాజ్యాంగం అంబేద్కర్ గారు రాసినటువంటి రిజర్వేషన్ల కలిసి కనీసం వాళ్ళకు ఎస్టీ రిజర్వేషన్ల ఆ ఫలాలు పొందుకుంటూ అంబేద్కర్ గారిని అవమానపరుస్తారు ఆ రిజర్వేషన్ ఫలాలు పొందుకుంటూ అసలు రాజకీయ అవగాహన లేకుండా రాజకీయం చేసుకుంటూ ఒక కౌన్సిలర్ గెలిచి ఆ కౌన్సిలర్ పదవి అంటే ఏంటో తెలియదు అసలు రాజకీయం అంటే ఏంటో తెలియదు ఆ కౌన్సిలర్ యొక్క మీనింగ్ కూడా తెలియదు ఆమె మరి చెప్పులు వేసుకొని దండేసుకొని ఈ విధంగా మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానపరిచింది పరిచింది చట్టం ప్రకారం ఏ వ్యక్తి అయినా సమానమే మాకు ఎస్సీ కానీ ఎస్టీ కానీ బీసీ కానీ ఓసీ కానీ ఎస్సీలు చేస్తే ఒక తప్పు కాదు ఓసీలు చేస్తే ఒక తప్పు కాదు భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందరి వాడు కేవలం ఒక దళిత జాతికే కాకుండా ప్రతి ఒక్క వ్యక్తికి భారతదేశంలో ఓటు హక్కు అనే ఆయుధాన్ని కల్పించి రాజకీయ చైతన్యం చేసి రాజకీయ రిజర్వేషన్లు పెట్టి మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వెలిగినిచ్చాడు ఈ భారతదేశానికి ప్రపంచంలో నిలబెట్టినటువంటి వ్యక్తి దయచేసి మరి ఎస్టీ లంబడి హక్కుల సంఘ నాయకులు ఒక అవగాహన తెచ్చుకోండి ఒక రాజకీయ శిక్షలు పెట్టుకోండి మరి ఏం చేయాలి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి ఏ విధంగా మనకు రిజర్వేషన్లు ఇచ్చాడు ఏ విధంగా అయితే మన సేవలలో ఏ విధంగా అయితే దేవుడాన్ని మొక్కుతున్నామో ఆయన చేతులు చేస్తారు కానీ ఎస్టీ నాయకులు ఏ ఒక్క వ్యక్తి కూడా కనీసం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుట్టినరోజు కానీ పద్దంతులకు కానీ ఏ రోజు కూడా మీరు వచ్చి కనీసం ఇవాళ చరిత్ర లేదు ఆయన రిజర్వేషన్ పోతున్నటువంటి ఎస్టీ నాయకులు ప్రజాప్రతినిధులు ఏ రోజు కూడా మీరు ఆయన స్మరించుకున్న రోజు లేదు కాబట్టి మీరు ఎగరైనా జ్ఞానం తెచ్చుకొని మరి మీరు రాజకీయ శిక్షలు పెట్టుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి చరిత్రను వాడవాడకు చెప్పండి పల్లె పల్లెకి చెప్పండి మన లంబాడి తాళ్ళలో అవగాహన తెచ్చుకోండి కాబట్టి దయచేసి ఇలాంటి అవమాన పరిస్తే అగ్రవార్లు కూడా విమర్శించడానికి వాళ్ళు కూడా తయారు ఉంటారు దయచేసి చట్టం అనేది అంబేద్కర్ అనేది అందరి వాడు అందరి కోసం మరి రాజ్యాంగం రచించాడు కాబట్టి మరి అత్తగారు మరి ఉద్యత గారు మరి శివపాద చెప్పాలి అంబేద్కర్ విగ్రహం దగ్గరికి వచ్చి కాంగ్రెస్ పార్టీ తరఫున ఆమెను వెంటనే మరి సస్పెండ్ చేయాలి ఇలాంటి అవమానాలు చేస్తే కాంగ్రెస్ పార్టీకే చిక్కుచేటు ఒక ముఖ్యమంత్రికి ఈ ఈ రాష్ట్రంలో ఈ మన ఇస్లాబాదు విజయవర్గంలో ఒక రాష్ట్ర మంత్రివర్యులు మరి బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రివర్యుడు పేరు చెడిపోతుంది కాబట్టి వెంటనే వేసరత్తుగా క్షమాపణ చెప్పాలని దంతయాతికి అంబేద్కర్ గారు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తారు